ఏలేరు కాలువను ఆధునీకరణ చేసే బాధ్యత ఎన్డీయే ప్రభుత్వం తీసుకుంటుందని సీఎం చంద్రబాబు తెలిపారు. కాకినాడ జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. అనంతరం కిర్లంపూడి మండలం రాజుపాలెంలో నిర్వహించిన సభలో మాట్లాడారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే ప్రజలకు కష్టాలు వచ్చాయని, ప్రాజెక్టుల నిర్వహణ సరిగ్గా చేయలేదని విమర్శించారు. ఏలేరు రిజర్వాయర్కు ఒకేసారి 47,000 క్యూసెక్కులు వరద నీరు వచ్చింది. దీంతో పలు ప్రాంతాలు నీట మునిగాయి. కలెక్టర్ సమయస్ఫూర్తితో నష్టం తగ్గింది. వరదల వల్ల ఈ జిల్లాలో 65,000 ఎకరాల్లో పంట పొలాలు దెబ్బతిన్నాయి. నష్టపోయిన పంట పొలాలకు హెక్టారుకు 25,000 పరిహారం ఇస్తాం. వరదల వల్ల ఇళ్లు దెబ్బతిన్న వారికి కొత్త ఇళ్లు నిర్మిస్తాం. వరదల్లో దెబ్బతిన్న ఒక్కొక్క వాహనానికి 10,000 ఇస్తాం. ఈ నెల 17వ తేదీలోపు బాధితులకు పరిహారం అందిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు.
పని ఎప్పుడు చేయాలో అప్పుడు చేయరు, ఏ పని ఎప్పుడు చేయకూడదు అప్పుడు చేస్తూ ఉంటారు. కాబట్టి 27,000 క్యూసెక్స్ నీళ్ళే వదిలిపెట్టారు. ఆ నీళ్లు వదిలిపెట్టకపోతే డ్యాముకే ప్రమాదం వస్తుంది. అప్పుడు ఇంకా ఎక్కువ ప్రమాదం వస్తుంది కాబట్టి ఆ నీళ్లు వదిలిపెట్టారు. దాని ప్రభావం ఈ ప్రాంతంలో చాలా ప్రాంతాలు మునిగిపోయినాయి. ఎక్కువగా జగ్గంపేట, కొద్దిగా పెద్దాపురం, అదే సమయంలో కిందనైతే పిఠాపురం, ఈ ప్రాంతాలు బాగా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. కలెక్టర్ గారు సమయస్ఫూర్తిగా యాక్ట్ చేశాడు. దానివల్ల కొంతవరకు ఇబ్బంది తగ్గించాడు. ఇప్పుడు కిర్లంపూడి ప్రాంతం మొత్తం పరిసర ప్రాంతాలు దెబ్బతిన్నాయి. మొన్నే డిప్యూటీ సీఎం కూడా పిఠాపురానికి వచ్చి పవన్ కళ్యాణ్ గారు అక్కడంతా కూడా ఒక రోజంతా ఉండి సమీక్షలు చేసి అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చారు. దానిపైన నేనైతే 10 రోజులు కృష్ణా వరదల సందర్భంగా విజయవాడ మొత్తం దెబ్బతినింది. ఇవన్నీ జరగడానికి కారణం మీరు ఆలోచిస్తే గత ప్రభుత్వం నిర్లక్ష్యం. ఆ రోజు నేను చాలా స్పష్టంగా ఏలేరు ప్రాంతంలో, ముఖ్యంగా పిఠాపురం ఏరియాలో చాలా వరకు మోడర్నైజేషన్ డబ్బులు ఇచ్చాను. ఆ డబ్బులు ఖర్చు పెట్టుంటే ఈరోజు మీకు ఇంత ఇబ్బంది రాదు. ఆ డబ్బులు ఖర్చు పెట్టలేదు, దానివల్ల మీకు ఈ సమస్యలు వచ్చాయి. మళ్ళీ నేను హామీ ఇస్తున్నా, తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ యొక్క ఏలేరు కాలువలన్నీ కూడా ఆధునీకరణ చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నాను. అదే మాదిరిగా ఇంకో పక్కన ఈరోజు చూస్తే మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.